Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గౌతమ్ అదానీ పైన అమెరికాలో కేసు నమోదైంది. లంచం, ఫ్రాడ్ ఇష్యూల కింద ఆయన మీద కేసు అయితే నమోదు చేశారు. తొందరలో అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా ఇండియాలో చూసుకుంటే సార్, దీన్ని పొలిటికలైజ్ చేసి మన రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. సో ఇంకా అరెస్ట్ చేయలేదేంటి అదానీ పైన? ఆల్రెడీ అమెరికాలో తేల్చి చెప్పేశారు, ఆయన లంచం ఇచ్చారు, ఫ్రాడ్ చేసేసారని చెప్పేసి తొందరగా అరెస్ట్ చేయాలని ఆయన అంటున్నారు. ఇక్కడేమో రేవంత్ రెడ్డి గారికి కూడా అదానితో సంబంధాలున్నాయి, ఆయన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒకవైపు నుంచి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆదానితో సంబంధాలున్నాయి, ఆయన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒకవైపు నుంచి, మోదీ గారికి ఆదానికి ఆల్రెడీ సంబంధాలు ఉన్నాయి, ఆయన్ని కూడా చేసేయాలని చెప్పేసి ఇంకో వైపు నుంచి, ఇలా పొలిటికల్ గా ఇది పెద్ద ఇష్యూ అయితే అయిపోయింది సార్. మొత్తంగా చూసుకుంటే ఏం జరిగింది, మీరేం చెప్తారు సార్ ఇష్యూ పైన?
అధికారంలో ఉన్నటువంటి పార్టీలతో కూడా ఆయనకు సత్సంబంధాలే ఉన్నాయి.
ఓకే.
చంద్రబాబు గారితో సత్సంబంధాలే ఉన్నాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు బలంగా. జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడాడు. ఇది మాత్రమే కాదు, తీర ప్రాంత గ్రామాల గురించి కూడా వాళ్ళ మధ్య చర్చ జరిగింది అనేది ఆ రోజుల్లో వచ్చినటువంటి వార్త. అంటే టూరిజం డెవలప్మెంట్ అనే దానిలో భాగంగా తీర ప్రాంత గ్రామాల్లో ఏదో వ్యాపకం లాంటి ఒక వ్యాపారం చేయాలని అనుకున్నారు వాళ్ళు. ఒక రకంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ భారతదేశ వ్యాప్తంగా ప్రభుత్వ స్థలాల లేకపోతే ప్రభుత్వ ఆస్తులని కాపాడేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం నీతి ఆయోగ్ అనే పేరుతో నడుస్తుంది.
ఓకే.
దాని ఇన్స్పిరేషనే హైడ్రా. ఈ హైడ్రా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం ద్వారా కొంత ప్రభుత్వ ఆస్తులు పటిష్టంగా వాటిని కస్టడీలోకి తిరిగి ప్రభుత్వం ఆధీనంలోకి తెచ్చుకొని ఇలాంటి కార్పొరేట్లకి కట్టబెట్టేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది. అందులో అదానీ కూడా ఉన్నాడు. ఇలాంటి సందర్భాలు ఇప్పుడు ఆయన సంబంధించినటువంటి పవర్ ప్రాజెక్టు దానికి సంబంధించిన వివాదం కూడా చూసాం మనం ఆంధ్రప్రదేశ్లోనే. ఏది అక్కడ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఒక శాసనసభ్యుడికి ఆ పవర్ ప్రాజెక్టుకి మధ్య జరిగినటువంటి ఘర్షణ, చంద్రబాబు ఎమ్మెల్యేని మందలించిన సందర్భము కూడా చూసాం. అంటే అక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గారు కోప్పడ్డాడు కాబట్టి, చిరాకు పడ్డాడు కాబట్టి ఏమన్నా స్ట్రైన్ అయ్యానాయా పార్టీ మధ్య, అంటే పార్టీతో ఈయన సంబంధాలు ఏమన్నా బెడిసికొట్టాయా అనే కోణంలో అనుకుంటున్నారు. కానీ బెడిసికొట్టే అవకాశం లేదు.
ఓకే.
ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో ఆయన పేరు కొంచెం మసకబారింది కాబట్టి అలా ఉంచారు.
ఇది సెటిల్ అయిపోతుంది. సెటిల్ అయిపోయిన తర్వాత తిరిగి మనవాడే, అస్మదీయుడే అనుకుంటారు, భుజాలు కలుపుతారు.
ఓకే.
ఒక అంతర్జాతీయ వ్యాపారం రంగంలో ఆయన ఒక దిగ్గజం. ఆ దిగ్గజానికి అమెరికాలో ఈ రోజున స్టాక్ మార్కెట్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు టెక్నికల్గా ఎదురైనాయి. ఆ ఎదురైనటువంటి ఇబ్బందుల్ని ఎలా పరిష్కరించుకోవాలో ఆయన ప్లాన్ ఆయన చేసుకుంటాడు.
ఓకే.
అది అయ్యే వరకు వీళ్ళు అంటి ముట్టునట్టుగానే వ్యవహరిస్తారు. అది అయిన తర్వాత మళ్ళీ పూసుకుని తిరుగుతారు. అయితే ఇందులో భాగంగా ఈ గొడవ జరిగేటప్పుడే జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఒక రాయేసిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆంతరంగికంగా భేటీ అవడం వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనే దాని మీద ఒక చర్చ జరుగుతోంది. ముడుపులు భారీగా ముట్టు ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డికి కూడా అదాని నుంచి అని అంటున్నారు. ఒకవేళ ముట్టు ఉంటే ఈయన ఏమిచ్చాడు ఆయనకి అనేది చూడాలి. ఇప్పుడు నిన్న భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గారు వెళ్ళి గొడవ పడినటువంటి జమ్మలమడుగు ఎమ్మెల్యే కదా అతను, గొడవ పడిన సందర్భంలో అదే ప్రాజెక్ట్ ఏమన్నా, ఆ ప్రాజెక్టు విషయంలో ఏమన్నా పాత రోజుల్లో ఘర్షణలు జరిగాయా అనేది చరిత్ర.
అవును. ఓకే.
ఒకసారి వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది. లబ్ధి పొందని వాడు ఎవడు అనేది కేంద్రం నుంచి ఆయన బాగానే లబ్ధి పొందాడు అదాని. అయితే దీని అంటే ఈ ఇన్సిడెంట్తో అమెరికన్ గవర్నమెంట్తో ఆయనకు ఏర్పడిన ఇబ్బంది, దాని తాలూకా కేసులు, ఆ వివాదంలోకి ఇండియాలో ఆయన కార్యకలాపాలను లాగి ఆయనతో సంబంధాలు ఉన్న వాళ్ళందరినీ కేసుల్లో ఇరికించాలనే ఒక ప్రయత్నము, తాపత్రయం నడుస్తోంది. కానీ ఇవి ఏ మేరకు నిలబడతాయనేది అనుమానమే.
ఓకే.
ఒక మోసధోరణిలో నడుస్తోంది, ఒక మోసధోరణే ఇది ఖచ్చితంగా. ఈ మోసధోరణిలో నడుస్తున్న వ్యవహారాలు ఏ మేరకు న్యాయస్థానం ఎంటర్టైన్ చేస్తుందనేది చూడాలి. అప్పటి వరకు ఇంకా చాలా పేర్లు రావచ్చు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆయన అదానీకి, అంబానీకి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఒక అన్హోలీ అలియన్స్, ఒక అంటే అపవిత్ర కలయికకి సంబంధించిన వ్యవహారాలు ఆయన పబ్లిక్ డొమైన్లో ఉంచడం కోసం, పొలిటికల్ మైలేజీ కోసం కష్టపడ్డాడు. కానీ వాళ్ళ పార్టీలు అధికారంలో ఉన్న చోట కూడా ఈయనే ఆపరేట్ చేస్తూ ఉన్నాడు అదాని, ఇక్కడ మాత్రమే కాదు. కాబట్టి వాటికి కూడా సమాధానాలు చెప్పుకోవాల్సి వస్తుంది రేపు పొద్దున.
అవును.
అందుకని ఇదంతా కూడా ఒకే తాను ముక్కలు, వీళ్ళందరూ ఒకే తాను ముక్కలు, ఎవరు అధికారంలోకి వచ్చినా అదే జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ను డిజైన్ చేసిన వాడు మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ గారు రెండు దఫాలుగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా వ్యవహరించాడు. ఆయన వరల్డ్ బ్యాంక్ పెన్షనరు కాబట్టి ఆయన ఆలోచనల మేరకు నడిచినటువంటి పథకాలలో భాగంగానే ఈ గందరగోళాలన్నీ కార్పొరేట్ నేరాలు అంటారు. ఈ కార్పొరేట్ క్రైమ్స్ అనేకం జరిగినాయి, ఈ రెండే కాదు.
ఓకే.
ఇవి రెండు ఇప్పుడు అక్కడ అమెరికాలో కేసులు అయినాయి కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నాయి. రేపు పొద్దున వాటిని సెటరైట్ చేసుకుంటే ఇవి కూడా ఆటోమేటిక్గా మాయమైపోతాయి. కాబట్టి అదానీ స్ట్రైచర్ ఇది, అదానీ పొజిషన్ ఇది అని ఇప్పుడు డిసైడ్ చేయడం కష్టం. ఆయన డెఫినెట్గా అది రెక్టిఫై చేసుకున్న మరుక్షణం ఇండియాలో విజృంభణ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎవరెవరు ఏం మాట్లాడారో అదంతా కూడా వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది. దాని ప్రకారం భవిష్యత్తు వడ్డింపులు ఉంటాయి, అది చూడాలి.
ఓకే. Okay sir, thank you so much.
ఇప్పుడు అదానీ కంపెనీల షేర్లు అయితే తగ్గినాయి.
అవును.
షేర్లు తగ్గడానికి సంబంధించి వీళ్ళు కొన్ని ఈ ఫైనాన్షియల్ రెగ్యులేషన్స్ ఏవి పాటించకుండా కొన్ని అక్రమాలకు పాల్పడ్డారు అనేది, పర్టికులర్గా ట్రేడింగ్కి సంబంధించి, అలాగే తమ కంపెనీ తాలూకా షేర్లను ప్రొజెక్ట్ చేసుకునే దానికి సంబంధించి, ఇలా అంటే సోలార్ పవర్ దీంతో వీళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు.
ఓకే.
దానికి సంబంధించినటువంటి దీనిలో చాలా దాదాపు 1700 కోట్లు పైగా ఆయన ముడుపులు చెల్లించాడు చాలామందికి అనేది వినిపిస్తోంది. దానిలో గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఆయన కలిశాడు పర్సనల్గా. కలవటం వాస్తవం. కలిసినప్పుడు ఏవే విషయాలు మాట్లాడుకున్నారు ఏ అనేది బయటకు రాలా.
ఓకే.
అయితే రకరకాల అంశాల మీద స్పెక్యులేషన్స్ ఉన్నాయి. ఆయన పవర్ ఇండస్ట్రీలో ఉన్నాడు, పవర్ ఇండస్ట్రీకి సంబంధించిన గొడవే జరుగుతోంది ఇప్పుడు మేజర్గా. అమెరికాతో ఆయనకున్న వివాదం కూడా అదే, అక్కడ కేసులు పెట్టడానికి కారణం కూడా అదే. దాని మీద రెస్పాండ్ అయ్యి ఇండియాలో కూడా చాలామందికి ఆయన ముడుపులు చెల్లించాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అలాగే తెలంగాణకు సంబంధించి కూడా ఉన్నాయి. అంటే అప్పుడు కేసీఆర్ ఉండొచ్చు, ఇప్పుడు మారిన ప్రభుత్వంతో కూడా ఆయన మారిన విధానాలు ఉండుంటే ఉండుండొచ్చు అదానీతో.
ఓకే.
ఎక్కడైనా సరే ప్రభుత్వంతో ఒక సానుకూల నిర్ణయం లైజానింగ్ చేసి తనకు అనుకూలమైనటువంటి నిర్ణయం రప్పించుకుని అక్కడ.